అందరికీ వందనాలండి. Who is Santa Claus? Santa Claus ఎలా వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? అసలు santaclaus నిజంగా ఉన్నారంటారా అని ఆలోచిస్తే, ఎవరినైనా ఈ ప్రశ్న మనం అడిగామనుకోండి, వీళ్ళు ఏం చెప్తారు అంటే, క్రిస్మస్ సమయంలో అల్లరి చేస్తూ పిల్లలకి చాక్లెట్లు పంచిపెడుతూ సందడి చేసేటువంటి ఒక వ్యక్తిగా మనకి సమాధానం చెప్తూ ఉంటారు. ఇంతకీ క్రిస్మస్ తాత సందడి చేసే వ్యక్తా అని అంటే కాదు, ఆయన గొప్ప సేవకుడు. ఇంతకీ ఈయన అసలు పేరు ఏంటంటే సెయింట్ నికోలస్. ఈయన టర్కీ దేశంలోని మైరా అనే ప్రాంతానికి చెందినవాడు, 4వ శతాబ్దంలో ఉన్నటువంటి వ్యక్తి. ఈయన ఏ క్రిస్టియన్ బిషప్, క్రీస్తు పరిచారకుడు. క్రీస్తుని అతిగా ఆరాధించేటువంటి వ్యక్తుల్లో ఈయన కూడా ఒకడు. ఈయన తన సంపాదనలో ఎక్కువ భాగం పేదల్ని రక్షించడానికి, పేదల్ని ఆదుకోవడానికి, పేదల కొరకు మాత్రమే ఖర్చు పెట్టేవాడు. ఈయన పిల్లలకి సర్ప్రైజింగ్ గిఫ్ట్లు ఇస్తూ వాళ్ళని ఆనందపరిచేవాడు. చాలా గొప్ప పరిచారకుడు ఈ సెయింట్ నికోలస్. మరి ఇంతకీ ఈ సెయింట్ నికోలస్కి శాంతాక్లాస్కి సంబంధం ఏమైనా ఉందా అంటే అస్సలు సంబంధం లేదు. మరి ఇంతకీ ఈ santaclaus ఎలా వచ్చారు అని అంటే, ఈ సెయింట్ నికోలస్ పేరు మీదుగా 1823వ సంవత్సరంలో క్లార్క్ మోర్ అనేటువంటి వ్యక్తి లేదా హెన్రీ లివింగ్స్టన్ జూనియర్ అనేటువంటి వ్యక్తి ఒక పోయంను రాయడం ద్వారా a visit from Saint Nicholas 'twas the night before Christmas అనేటువంటి పోయము రాయడం ద్వారా చాలా పాపులారిటీలోనికి వెళ్ళిపోయింది. ఇంతకీ ఈ పోయంలో ఉన్న విషయం ఏంటి అంటే, చిన్నపిల్లలకి సర్ప్రైజింగ్ గిఫ్ట్లు ఇవ్వడానికి ఎర్రని వస్త్రాలు ధరించుకున్నటువంటి ఒక వ్యక్తి అర్ధరాత్రి పూట వాళ్ళ ఇంట్లోనికి వచ్చి వాళ్ళకి సర్ప్రైజింగ్ గిఫ్ట్లు ఇచ్చినటువంటి సందర్భాన్ని, ఈయన వచ్చేటువంటి ఆ సందర్భం గురించి మనం ఆలోచిస్తే, ఈయన వస్తున్నటువంటి సమయంలో రెయిన్డీర్స్ అక్కడ ఉండడము, ఈయన గుర్రపు బండి లాంటి ఒక వాహనాన్ని ప్రయాణానికి ఉపయోగించుకోవడము మనం చూస్తూ ఉంటాము. ఈ కవితను ఆధారం చేసుకునే 1860, 1880 ప్రాంతంలో థామస్ నాస్ట్ అనేటువంటి ఒక వ్యక్తి ఒక చిత్రాన్ని గీసి పిల్లలకి నచ్చేటువంటి విధంగా ఒక పొట్టని బాగా పెట్టి ఎర్రని వస్త్రాలు ధరించేటువంటి ఒక చిత్రాన్ని గీసి చాలా పాపులారిటీలోనికి వచ్చాడు. మరి ఈ పాపులారిటీ అయినటువంటి ఈ చిత్రాన్ని కోకా కోలా కంపెనీ ఉపయోగించుకొని అప్పటికే ఎర్రని వస్త్రాలు ధరించుకున్నటువంటి ఆ చిత్రానికి తెలుపు రంగుని అద్ది తన కంపెనీ లోగో ఆధారంగా ఎరుపు తెలుపు అనే రంగు బట్టలు కొంతమందికి తొడిగించి క్రిస్మస్ తాత ఇలానే ఉంటాడు అన్నట్టుగా అడ్వర్టైజ్మెంట్ చేస్తే చాలా పాపులారిటీలోనికి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి కోకోకోలా కంపెనీ లోగో ఏదైతే ఉందో ఎరుపు తెలుపు రంగు, మీరు ఆలోచించండి, ఎప్పుడైనా కోకోకోలా కంపెనీ చూస్తే ఎరుపు తెలుపే ఉంటుంది. ఈ ఎరుపు తెలుపు రంగు క్రిస్మస్ తాతకి కుట్టించి క్రిస్మస్ తాత ద్వారా అడ్వర్టైజ్మెంట్ చేస్తే చాలా పాపులారిటీలోనికి వెళ్ళిపోయింది. ఎంత పాపులారిటీలోకి వెళ్ళిపోయిందంటే క్రిస్మస్ తాత అంటే ఇవే బట్టలు వేసుకుంటాడేమో, ఇవి కాకుండా వేరే బట్టలు వేసుకుంటే అతను క్రిస్మస్ తాత కాదేమో అన్నట్టుగా అయిపోయింది. దాన్ని మనం తీసుకొచ్చి క్రిస్మస్లో కలిపేసుకున్నాం. ఇంతకీ ఆలోచించండి, ఈ క్రిస్మస్ తాత నిజంగా ఉన్నాడా అని అంటే ఒక వ్యక్తి రాసినటువంటి పోయమును ఆధారం చేసుకొని, ఒక వ్యక్తి గీసినటువంటి చిత్రాన్ని ఆధారం చేసుకుని, ఒక కంపెనీ తన లాభం కోసం అడ్వర్టైజ్మెంట్ కోసం ఉపయోగించుకున్నటువంటి ఒక చిత్రాన్ని, ఒక లోగోకి ఆధారంగా గీసినటువంటి చిత్రాన్ని ఆధారం చేసుకుని వాళ్ళు ఊహా చిత్రాలు, ఊహా అడ్వర్టైజ్మెంట్లు చేసుకుంటే దాన్ని నిజం అనుకుని ఒక భ్రమలో మనం ఏం చేస్తున్నాము అంటే క్రిస్మస్లోనికి తీసుకొచ్చి మనము సందడి చేస్తూ, అల్లర్లు చేస్తూ వ్యంగ్యంగా ఒక గొప్ప పరిచారకుణ్ణి తప్పుడు మార్గంలో నడిపిస్తున్నాం. ఆయన చేసినటువంటి గొప్ప పరిచారం ఏంటి అంటే, గొప్ప పరిచర్య ఏంటి అంటే పేదల్ని ఆదుకోవడం, పేద పిల్లలకి వాళ్ళ అవసరాలను తీర్చడం, క్రీస్తును అతి ఎక్కువగా ఆరాధించడము, క్రీస్తును ఆరాధించేవారు ఇలా ఉంటారా అన్నట్టుగా బ్రతికినటువంటి వ్యక్తి సెయింట్ నికోలస్. ఆయన గురించి మంచి విషయాలు మనం బోధించకుండా ఆయన పేరు మీదుగా వచ్చినటువంటి శాంటా క్లాస్ని ఒక కంపెనీ తన లాభం కోసం వాడుకుంటే, ఒక వ్యక్తి దాని బొమ్మను గీస్తే ఆ బొమ్మకి అదనపు రంగులు అద్ది తన లాభం కోసం ఒక కంపెనీ వాడుకుంటే దాన్ని తీసుకొచ్చి మనం క్రిస్మస్లో వ్యంగ్యంగా తన శరీర భాగాలు చూపిస్తూ వెర్రి చేష్టలు చేస్తూ పిల్లల్ని నవ్వించాలన్నట్టుగా, మనుషుల్ని నవ్వించాలన్నట్టుగా తన యొక్క గౌరవాన్ని, తన యొక్క మర్యాదను తగ్గించేవారుగా మనం ఉంటున్నాం. సెయింట్ నికోలస్ చేసినటువంటి గొప్ప పరిచర్యను మనం అందరికీ బోధిస్తూ క్రీస్తును ఆరాధించే వాళ్ళు ఇలా ఉంటారు అని చెప్పడానికి మన అడుగులు ముందుకు వేయాలి. క్రీస్తు యొక్క పరిచారకులు ఇలా ఉండాలి అని మీరు అర్థం చేసుకుని మనము కూడా క్రీస్తును ఆరాధించే వారిగా, అవసరమైతే పేదలను ఆదుకొని పేద పిల్లలకి అవసరమైనటువంటి అవసరాలు తీరుస్తూ క్రీస్తు యొక్క ప్రేమను అందరికీ పంచాలని కోరుకుంటూ, అలా మీరు జీవించాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు.